పెట్టేందుకు ముందుకు వస్తే రుణాలు సహా అన్ని వసతులు కల్పిస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. ఖమ్మం జిల్లా మధిర నియోజకవర్గంలోని ఎల్లపల్లిలో ఇండస్ట్రియల్ పార్క్ పనులకు భట్టి శంకుస్థాపన చేశారు. విద్యా, వ్యవసాయ, పారిశ్రామిక కేంద్రంగా మధిరను మార్చుతామన్న ఆయన వ్యవసాయంతో పాటు పరిశ్రమలు, సేవా రంగాలను అభివృద్ధి చేసుకుని సమగ్ర అభివృద్ధి సాధించుకోవాలని పేర్కొన్నారు. గ్రామాల్లో ఉన్న వారు పరిశ్రమల వైపు మళ్లితే ప్రభుత్వం అన్ని రకాలుగా ప్రోత్సహించేందుకు సిద్ధంగా ఉందని స్పష్టం చేశారు.
అయితే వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నటువంటి రైతులు కానీ రైతు కూలీలు కానీ వారు వారి బిడ్డల్ని చదివించుకున్న తర్వాత ఉద్యోగ రీత్యానో దూర ప్రాంతాలకు వెళ్ళేటువంటి వాళ్ళు, లేకపోతే ఉద్యోగాల్లో స్థిరపడేటువంటి వాళ్ళు, వాళ్ళు కాకుండా స్వశక్తితో పరిశ్రమలు పెట్టుకుందాం అనేటువంటి ఆలోచన కలిగినటువంటి వాళ్ళకి స్థానికంగానే మనం కావాల్సినటువంటి వసతులు ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచన కొన్ని దశాబ్దాలుగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఉన్న కోరిక. ఆ కోరికను నిజం చేయడం కోసమే ఈ రోజు ఎండపల్లి దగ్గర ఇండస్ట్రియల్ పార్క్ ని ఇక్కడ భూమి పూజ కార్యక్రమం చేసుకున్నాం. సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు రేపొద్దున ఈ పరిశ్రమలు పెట్టే కార్యక్రమంలో భాగస్వాములు కావాలనేదే ప్రభుత్వం.
ఇక వివరాలకు వెళ్తే తెలంగాణ భవన్లో రుణమాఫీపై బీఆర్ఎస్ నేతలు సమావేశం నిర్వహించారు. కాంగ్రెస్పై రైతులకు ఉన్న భ్రమలు తొలగాయని మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి అన్నారు. రైతు బంధు, రైతు భరోసా గుండు సున్నా అని ఆయన విమర్శించారు. రైతు భరోసాపై క్యాబినెట్ శాసనసభలో ఎందుకు ప్రకటించలేదు అని ప్రశ్నించారు. ఓట్ల కోసం రైతాంగానికి కాంగ్రెస్ పార్టీ హోల్సేల్గా అబద్ధాలు చెప్పిందని మండిపడ్డారు.
ఎందుకు గోప్యత మెయింటైన్ చేస్తుర్రు? ఈ రహస్యానికి కారణమేంది? సింపుల్ లాజిక్ కదా, ఎవరికైనా అర్థమవుతుంది. రైతు బంధు పొందినటువంటి రైతుల సంఖ్య అరవై తొమ్మిది లక్షలు పైచిలుకుంటే, ఒకవేళ బ్యాంకులోకి పోయి రుణాలు తీసుకోకుండా సొంత పెట్టుబడులు పెట్టుకునేటువంటి వాళ్ళు ఒక ఐదు పది లక్షల మంది ఉంటారనుకుంటే కూడా అరవై లక్షలకు తక్కువ మంది ఉండే అవకాశమే లేదు రుణం పొందినటువంటి వాళ్ళు. గ్యారంటీగా అరవై లక్షల మంది రైతులు రుణాలు పొందిన వాళ్ళే ఉంటారు. ఎందుకంటే ప్రభుత్వం కూడా మాఫీ చేస్తానది కాబట్టి రైతులు కొంతమంది పోయి తీసుకున్నారు కూడా. మీరే చెప్పారు కాబట్టి మీరు పోయి పరిగెత్తండి తీసుకోండి, నేను రాగానే చేస్తా అంటే ఎంత పొడుగు అబ్బా అని చెప్పి తీసుకున్నారు. మరి మీరు ఆ సంఖ్యను ఎక్కడ తీసుకపోతారు? ఎక్కడ మాయం చేస్తారు సంఖ్యను? ఏం చేస్తారు మరి ఆ సంఖ్యను? అంటే మీరు రెండూ కలిపి మొదటి విడత రెండో విడత ఈ సర్కార్ అంటే లక్ష వరకు లక్షన్నర వరకు కలిపి మీరు ఇచ్చినటువంటి డబ్బు మొత్తం కలిపితే పన్నెండు వేల కోట్లే ఇయ్యాలటికి, పన్నెండు వేల కోట్ల చిల్లర అంతే.
మీరు చేసిన ఘనకార్యం ఏందన్నట్లు మరి?
రైతు రుణమాఫీ, రైతు భరోసాపై శాసనసభలో చర్చ జరపకుండా కాంగ్రెస్ పార్టీ పారిపోయిందని ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ విమర్శించారు. తెలంగాణ రైతాంగ ఆశగా ఎదురు చూస్తున్న ఈ అంశంపై చర్చకు సభలో బీఆర్ఎస్ పట్టుబట్టిందని తెలిపారు. ఈ విషయంలో సీఎం, డిప్యూటీ సీఎం, వ్యవసాయ మంత్రి ఎలాంటి స్పష్టత ఇవ్వలేదని కేసీఆర్ చెప్పినట్లే బడ్జెట్ గ్యాస్ ట్రాష్ అన్నది తేలిపోయిందన్నారు.
ఇంత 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 దౌర్భాగ్యమైన పరిస్థితి. ముఖ్యమంత్రి గారే వారు దుర్భిషలాడుతూ, వారు తిట్టుకుంటూ, వారి సహచర మంత్రులని, వారి శాసనసభ్యులని అందరూ కూడా మా పైన ఉసుగలిపి తిట్టే ప్రయత్నం తిప్పించే ప్రయత్నం చేసినారు. సమాధానం అడిగితే వీటన్నింటి సమాధానం చెప్పలేక మీరు ఒక్కసారి చూసినట్టయితే గడిచిన అసెంబ్లీ మొత్తంలో కూడా ఈ ప్రశ్నలకు సమాధానం గట్టిగా అడుగుతున్నాం కాబట్టే దాన్ని దాటేసే ధోరణి, దాన్ని తప్పించుకోవడానికి, పారిపోవడానికి ఈ రకంగా మా బీఆర్ఎస్ పార్టీ పైన, మా పైన మరి ఏ రకంగానైతే బురద ప్రయత్నం చేశారు, ఏ రకంగా తుట్ల పురాణం ఎందుకున్నారో చూసినాం. ఇంత ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే ఒక శాసనసభ్యుడు మరి ఘోరమైనటువంటి భాషలో అన్పార్లమెంటరీ ఫిల్తీ లాంగ్వేజ్ మాట్లాడడాన్ని మా బయట స్ట్రీట్ కూడా మన స్ట్రీట్ అంటే ఫుట్పాత్ కూడా మాటలు మాటలు మాట్లాడితే దాన్ని సమర్థించడం ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు వాటిని సమర్థించడం తప్పేముంది వారు అట్లా మాట్లాడితే అని చెప్పేసి లీడర్ ఆఫ్ the house అట్లా మాట్లాడడం అనేది గత చరిత్రలో నలభై నలభై సంవత్సరాల నుంచి చూస్తా ఉన్నారు ప్రత్యక్ష రాజకీయాలని, ఎప్పుడు కూడా ఇలాంటి రాజకీయాలు చూడలేదు.
అఖిల భారత యాదవ మహాసభ రాష్ట్ర అధ్యక్ష పదవిపై అనవసరపు ఆరోపణలు తగవని నూతనంగా రాష్ట్ర అధ్యక్షునిగా బాధ్యతలు చేపట్టిన గడ్డం శ్రీనివాస్ యాదవ్ స్పష్టం చేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో సమావేశం నిర్వహించారు. యాదవ మహాసభ జాతీయ అధ్యక్షులు సెల్వం చేతుల మీదుగా గత నెల ఇరవై మూడున తాను నియామక పత్రాన్ని అందుకున్నట్లుగా చెప్పారు. నిన్న మొన్నటి వరకు కొనసాగిన పాత కమిటీ ఉద్దేశపూర్వకంగా తమపై దుష్ప్రచారం చేయడం విస్మయాన్ని కలిగిస్తుందని అన్నారు. సామాజిక వర్గం ప్రజలకు సేవ చేసేందుకు మాత్రమే తను ఈ పదవి తీసుకున్నట్లు చెప్పారు. తన అధ్యక్ష పదవిపై ఆక్షేపణలు ఉంటే జాతీయ నాయకత్వాన్ని సంప్రదించాలని లేదా న్యాయస్థానాన్ని ఆశ్రయించినా తనకు అభ్యంతరం లేదని అన్నారు. అనవసర ఆరోపణలు చేస్తున్న వారిపై చట్టపరంగా చర్యలకు ఉపక్రమిస్తామన్నారు. ఈ నెల ఎనిమిదిన యాదవ ప్రజా ప్రతినిధులను ఘనంగా సన్మానిస్తున్నట్లు తెలిపారు. దేశ రాజధాని ఢిల్లీలో జరిగే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు.
వాళ్ళు ఒక ప్రధానంగా మూడు ఎలిగేషన్లు చేసారు నా మీద. ఏంది అని అంటే, గడ్డం శ్రీనివాస్ యాదవ్ తెచ్చుకున్నది బోకస్ వన్, టూ ఇది వేరేది, ఆల్ ఇండియా యాదవ్ మహాసభనే కానీ ఇది వేరేది, త్రీ ఇది మాదే మాదే కానీ దీన్ని చెల్లనీయం.
అయితే ఫస్ట్ దానికి ఇది బోకస్. బోకస్ ఉంటే అవసరం లేదు కదన్న, మాకు దురద ఉంది, కొద్దిగా మా దగ్గర ఏంది అని అంటే పని చేసే దురద ఉంది కాబట్టి మేము చేసుకుంటున్నాం. మీకు ఇది ఏంది వాళ్ళ హక్కులు ఏమి మేము హరిస్తలేము. సో ఇది బోకస్ అనుకున్నా మీరు మా జోలికి రావద్దు ఒకటి. రెండు, ఇక మీరు ఇది వేరేది వేరేదన్నా కూడా మీరు మీరే చెప్తారు కాబట్టి ఇది వేరేదైతే దీని మా దగ్గరికి రావాల్సిన అవసరం లేదు. వేరేది కాబట్టి అది కూడా మాకు ఏదంటే కొద్దిగా మాకు షోకు ఉన్నది కాబట్టి జాతికి ఏదో సేవ చేయాలనుకుంటున్నాం కాబట్టి చేసుకుంటాం, దాంట్లో కూడా లేదు. మూడోది, ఇది మాదే కానీ మీరు తీసుకున్నారు అని అంటే ఇది చెల్లనీయము అని అంటే ఖచ్చితంగా ఆ పని చేయండి. పోయి ఏదన్నా కోర్టులో కానీ చట్ చట్టబద్ధత లేదు అన్నప్పుడు చట్ట ప్రకారమే రావాలి. చట్ట ప్రకారము ఎక్కడ తీసుకుపోయి దీన్ని ఛాలెంజ్ చేయాలో అక్కడ ఛాలెంజ్ మీరు చేసుకోండి, మీకు పూర్తి హక్కు ఉన్నది. నేను స్వాగతిస్తున్నా. మీరు నాది తప్పు అని నిరూపిస్తున్నా నిరూపిస్తా అంటే నేను వారిని స్వాగతిస్తున్నా. మీరు welcome, నా మీద మీరు చెయ్యండి, ఎటువంటి చర్యనైనా చట్టపరంగా తీసుకోండి. రెండోది, ఇది ఒక మంచి పాయింట్. నేను వారికి చెప్పేది ఏంటంటే నా వైపు నుంచి
రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీని కలెక్టర్ పరిశీలించి స్వచ్ఛదనం పచ్చదనం పరిశుభ్రతపై అవగాహన కల్పించారు. అనంతరం విద్యార్థులతో ప్రమాణం చేయించారు జిల్లా కలెక్టర్ శశాంక్. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛదినం పచ్చదినం కార్యక్రమాన్ని ఇబ్రహీంపట్నం మున్సిపల్ కేంద్రంలో జిల్లా కలెక్టర్ శశాంక్ ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు. స్వచ్ఛదనం పచ్చదనంపై విద్యార్థులకు అవగాహన కల్పించి చుట్టూ పరిసర ప్రాంతాల్లో, స్కూల్, ఇంటి చుట్టూ ఏ ప్రాంతాల్లో అయినా పరిశుభ్రంగా ఉంచుకోవాలని విద్యార్థులతో మున్సిపల్ అధికారులతో కలిసి జిల్లా కలెక్టర్ శశాంక్ ప్రమాణం చేయించారు. ఈ కార్యక్రమంలో R D O Ananthareddy, commissioner Ravindrasagar, chairman Kappari Sravanthi, tahsildar Anitha, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
ఇన్ఫెక్షన్స్ వస్తాయి కాబట్టి, ఫీవర్స్ వస్తాయి కాబట్టి ఈ సీజన్లో మనము మన పరిసరాలని పరిశుభ్రంగా పెంచు ఉంచుకోగలిగితే మనము ఆ ఫీవర్స్ నుంచి బయటపడగలుగుతాము అని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ స్వచ్ఛదనం అన్న కార్యక్రమాన్ని ముందర తీసుకొని రావడం జరిగింది. కాబట్టి పిల్లల్ని మేము ఈరోజు ఇక్కడ పిలిపించడానికి కారణం ఏంటంటే, మీరు స్టూడెంట్స్ గా మీ మెసేజ్ ని చాలా మందికి తీసుకెళ్ళగలుగుతారు. కాలేజ్లో, మీ ఇళ్లల్లో, మీ చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా చెప్పగలుగుతారు అన్న ఉద్దేశంతో ఈ రోజు ఇక్కడికి మనం అందరం కూడా కలుసుకోవడం జరిగింది. అందరూ కూడా మీలో చాలా చూశారు. మరి శానిటేషన్ లో కూడా ట్రిపుల్ ఆర్ అని చెప్పేసి ఉంటుంది. చెప్తారా ఎవరైనా ట్రిపుల్ ఆర్ అంటే ఏంటో?
బంజారాహిల్స్లోని మెరీడియన్ స్కూల్లో ఇంటర్ స్కూల్ కల్చరల్ కాంపిటీషన్ పోటీలు మిలాంజ్ రెండు వేల ఇరవై నాలుగు పేరుతో ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో నగరంలోని ఇరవై పాఠశాలలకు చెందిన సుమారు వెయ్యి మంది విద్యార్థులు పాల్గొన్నారు. భరతనాట్యం, కూచిపూడి, కథక్తో పాటు పాశ్చాత్య నృత్యాలు, సంగీతం, వీధి నాటకాలు, mime, cultural debate, facial fantasy, పద్యాల పోటీల వంటి విభిన్న రకాల కార్యక్రమాల్లో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి సెన్సార్ బోర్డు సభ్యురాలు, రచయిత డాక్టర్ శ్రీలేఖ కోచర్లకోట ముఖ్య అతిథిగా విచ్చేసి ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు బహుమతులను అందజేశారు.
Like to commend all the schools that are participating and of course Meridian School for hosting this every year, and all the teachers and the parents that encourage you. I always believe that when we are passionate about what we do, we do superior work, and what we do breaks boundaries of race, color, and language. And we put our heart and soul into what we do. Our work transcends the perils of time, and our work becomes immortal. Today, everybody is a winner here today. I commend the school, the students, the teachers, and their persons, parents, for trusting you in this role. And no matter what position you come in, the first, second, or a consolation, everybody is a winner today. You face your fears and you stand here. And to me, that is the biggest win. Be proud of what you have accomplished today. And this day, you will remember even thirty, forty years later. Just look around. You're surrounded by pure talent and everybody who cheers for you. And that is so rare. And please do not settle for mediocrity. No matter what you do, whether it is studies or arts or
కేంద్ర హోం సహాయక శాఖ మంత్రి బండి సంజయ్ కుమార్ బీజేపీ పార్టీ కార్యాలయానికి విచ్చేశారు. అదేవిధంగా G H M C deputy floor leader Mansoorabad corporator Koppula Narasimha Reddy నివాసానికి కూడా బండి సంజయ్ వెళ్లారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ కుటుంబ సభ్యులందరూ బండి సంజయ్ని ఆప్యాయంగా పలకరించారు. అయోధ్య రామ మందిరం కొరకు విరాళంను నరసింహారెడ్డి మాతృమూర్తి కుటుంబ సభ్యులు కలిసి అందజేశారు. అదేవిధంగా బండి సంజయ్ కుమార్ బాల్య మిత్రులు అందరూ కలిసి వారి బాల్య హాస్య సన్నివేశాలను గుర్తు చేసుకుని నరసింహారెడ్డి నివాసంలో స్నేహితుల దినోత్సవం జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు సంగప్ప, కాసం వెంకటేష్, మనోహర్ రెడ్డి, ప్రకాష్ రెడ్డి, స్థానిక బీజేపీ కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు.
ప్రజావాణిలో వివిధ సమస్యలపై వచ్చిన దరఖాస్తుల పరిష్కారంపై అధికారులు దృష్టి సారించాలని జీహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాలి అధికారులకు ఆదేశించారు. జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలో నిర్వహించిన ప్రజావాణికి వివిధ సమస్యల పరిష్కారానికి నగరం వివిధ ప్రాంతాల నుండి ప్రజలు తరలివచ్చారు. కమిషనర్ ఆమ్రపాలి ప్రజల నుండి విజ్ఞప్తులను స్వీకరించారు. ప్రజావాణిలో వచ్చిన దరఖాస్తులను ఆయా విభాగాల అధికారులు ప్రత్యేక దృష్టి సారించి ఎప్పటికప్పుడు పరిష్కరించాలని సూచించారు. ఎలాంటి జాప్యం లేకుండా సమస్యను పరిష్కరించి సంబంధిత అర్జీదారులకు తెలియజేయాలని, పరిష్కారం కానట్లయితే అందుకు గల కారణాలు లిఖితపూర్వకంగా తెలియజేయాలని సూచించారు. ఫోన్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఎనిమిది విన్నపాలు రాగా సంబంధిత అధికారులకు పరిష్కారానికి పంపారు. జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో నలభై మూడు విన్నపాలు వచ్చాయని తెలిపారు. కాచిగూడలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల, ప్రభుత్వ హైస్కూళ్లను కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి ఆకస్మికంగా తనిఖీలు చేపట్టారు. విద్యార్థులకు అందుతున్న సౌకర్యాల గురించి కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. పాఠశాలల, కళాశాలల్లో ఏర్పాటు చేయాల్సిన మరిన్ని మెరుగైన వసతుల గురించి కలెక్టర్ అధికారులతో చర్చించారు. అదేవిధంగా ఉపాధ్యాయులతో కలెక్టర్ ప్రభుత్వ నృత్యకియర్ కళాశాలను తనిఖీ చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే, కార్పొరేటర్ కన్నె ఉమా, అధికారులు పాల్గొన్నారు.
ఏ స్కూల్ అంటున్నారు? ఏమైంది? వాళ్ళు ఏమి ఇవ్వట్లేదు? వాళ్ళ దగ్గర నుంచి ఇవ్వాలి. వాళ్ళు ఎందుకు ఇవ్వాలి? నాకు వాట్సాప్ చేయగలరా మీరు? నా నంబర్ ఉంది కదా, వాట్సాప్.
ముఖ్యమంత్రి సహాయ నిధుల చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు Greater Hyderabad Municipal Corporation deputy mayor Motha Srilatha Shobhan Reddy. Secunderabad assembly నియోజకవర్గ పరిధిలోని తార్నాక డివిజన్, ఇతర డివిజన్లకు చెందిన లబ్ధిదారులకు డిప్యూటీ మేయర్ క్యాంపు కార్యాలయంలో నాలుగు లక్షల రూపాయల విలువ గల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను డిప్యూటీ మేయర్ మోత శ్రీలత శోభన్ రెడ్డి దంపతులు పంపిణీ చేశారు. అనారోగ్యంతో బాధపడుతూ వైద్యం చేయించుకోలేని వారికి సీఎం రిలీఫ్ ఫండ్ ఎంతో మేలు చేస్తుందని డిప్యూటీ మేయర్ అన్నారు. ఆపద కాలంలో రాష్ట్ర ప్రజలకు ఎలాంటి వైద్య సమస్యలు రాకుండా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను ప్రజలకు వారి కుటుంబ పెద్దగా సీఎం revanth రెడ్డి వ్యవహరిస్తూ ప్రభుత్వం ద్వారా ఆదుకుంటున్న వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. సీతాఫల్ మండి డివిజన్ పరిధిలోని మహమ్మద్గూడ ప్రాంతంలో స్థానిక కార్పొరేటర్ సామల హేమ పర్యటించారు. ఈ సందర్భంగా స్థానికులతో మాట్లాడి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు.
పవర్ బోర్ పనిచేయడం లేదని బోర్ను రిపేర్ చేయించాలని స్థానికులు కోరగా సంబంధిత అధికారులతో మాట్లాడి చర్యలు తీసుకోవాలని సూచించారు. రోడ్లపై గుంతలు ఎక్కువగా ఉన్నాయని, ప్రయాణించే వారికి ఇబ్బందిగా మారిందని స్థానికులు తెలుపగా జీహెచ్ఎంసీ ఏఈ కౌశిక్తో మాట్లాడి వెంటనే ప్రపోజల్స్ పెట్టాలని ఆదేశించారు. ప్రస్తుతానికి ఇబ్బంది కలగకుండా తాత్కాలికంగా ప్యాచ్ వర్క్ చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో water works incharge manager Varun, G H M C A E Kaushik తదితరులు పాల్గొన్నారు. రంగారెడ్డి జిల్లా గండిపేట మండలంలోని వట్టి నాగులపల్లి గ్రామంలో ప్రభుత్వ భూమి కబ్జా చేశారని స్థానికులు ఆందోళన చేశారు. సర్వే నెంబర్ నూట ముప్పై రెండు ప్రభుత్వ భూమిలో కబ్జా రాయిళ్లు భారీగా మట్టి దిబ్బలు పోశారని వాపోయారు. కబ్జాకు గురైన ఎనిమిది ఎకరాల ప్రభుత్వ భూమిని రెవెన్యూ అధికారులు గుర్తించారని అన్నారు. సుమారు రెండు వేల యాభై కోట్ల రూపాయల విలువైన భూములు కబ్జా చేశారన్నారు. సరిహద్దుల కడిరాళ్లను జేసీబీ సహాయంతో తొలగించారు రెవెన్యూ అధికారులు. కబ్జాకు గురైన స్థలంలో హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేశారు రెవెన్యూ అధికారులు.
నెలకు పదివేల రూపాయలు ఇక్కడ ల్యాండ్కి ఇస్తుంది సార్. ఆయన పేరు మల్లేషు, ఇంకొక ఆయన ఇద్దరు, ఇంకొక ఐదారు మంది ఉన్నారు. ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని మాకు తెలుసు సార్.
ఎన్ని నెలల నుంచి కొడుతున్నారు ఇక్కడ?
సంవత్సరం సంవత్సరం నుంచి కొడుతున్నాం సార్.
ఉమ్.
పోయిన వర్షాకాలం ఇది ఇదే నెలలో స్టార్ట్.
ఎవరెవరికి ఇస్తున్నారు డబ్బులు?
మల్లేషు ఇంకొక ఐదు మంది ఉన్నారు సార్.
ఓకే.
అంతే.
ఎంత ఇస్తారు?
నెలకు పదివేలు సార్ ఒక మనిషికి.
మరి
ఆయన అందరు కలిసి నలభై వేలు ఇస్తున్నాం.
ఇప్పుడు మీకు ఎప్పుడని తెలిసింది గవర్నమెంట్ అని?
మాకు ఒక నాలుగు రోజులకి నా నాలుగైదు రోజుల కింద తెలుసు గవర్నమెంట్ ల్యాండ్ అని.
ఏమని తెలిసింది? అది.
అధికారులు ఏమన్నారు, ఖాళీ చేయండి, ఇక్కడ కొట్టొద్దు అని చెప్పేసి అన్నారు. మేము కొద్దిగా టైం, ఒక వారం టైం అడిగినాము, కొట్టేస్తాం, ఖాళీ చేస్తాం చెప్పి.
అడ్వాన్స్ ఏమైనా ఇచ్చారా?
ఏ ఏం లేదు సార్. ఫస్ట్ ఒక నెల పైసలు.
ప్రతి నెల నలభై వేలు. ఉమ్?
హైదరాబాద్ బషీర్బాగ్లో నిజాం కాలేజ్ విద్యార్థులు ఆందోళనకు దిగారు. హాస్టల్లో సరైన వసతులు కల్పించాలని రోడ్డుపై బైఠాయించి ఆందోళనకు దిగారు విద్యార్థులు. వసతుల విషయంలో ప్రిన్సిపాల్కు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఆందోళన చేస్తున్న విద్యార్థులను అరెస్ట్ చేసి స్టేషన్కు తరలించారు పోలీసులు.
నల్గొండ జిల్లా చెరువుపల్లికి చెందిన మద్దికుంట్ల కీర్తిరెడ్డి నాలుగు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించి ఔరా అనిపించింది. తండ్రి జానారెడ్డి పోలీసు శాఖలో ఏఎస్ఐగా విధులు నిర్వర్తిస్తున్నారు. తండ్రి బాటలోనే తాను ప్రభుత్వ రంగంలో స్థిరపడాలని కలలు కంది. ఉస్మానియా యూనివర్సిటీలో సివిల్ ఇంజనీరింగ్ విభాగంలో కీర్తిరెడ్డి ఎంటెక్ పూర్తి చేసింది. IT కంపెనీలో లక్షల్లో వేతనం ఇచ్చిన వదులుకొని ప్రభుత్వ పరీక్షలకు సన్నద్ధమైంది. టీజీపీఎస్సీ నిర్వహించిన ఏఈఈ పరీక్షలో మంచి ర్యాంక్ రాగా public health and municipal engineering విభాగంలో ఉద్యోగం సాధించి టీపీబీఓ ఏఈ గ్రూప్ ఫోర్లో ఉద్యోగాలు వచ్చాయని కీర్తిరెడ్డి తెలిపింది. ఇక్కడితో ఆగకుండా అక్టోబర్లో నిర్వహించే గ్రూప్ వన్ మెయిన్స్కు సన్నద్ధమవుతున్నట్లు పేర్కొంది. కుటుంబ సభ్యుల సహకారం వల్లే వాటిని సాధించినట్లుగా కీర్తిరెడ్డి తెలిపింది. జర్నలిస్ట్ కుటుంబానికి మనోజ్ హోక్ సంస్థ అండగా నిలిచింది. హైదరాబాద్లోని చంపాపేటకు చెందిన ఓ న్యూస్ ఛానల్లో జర్నలిస్టుగా పనిచేసిన బెగ్గరి అశోక్ కుమార్ గత సంవత్సరం అనారోగ్య సమస్యలతో మృతి చెందాడు. దీంతో అశోక్ కుమార్ కుటుంబ సభ్యులు ఆర్థిక ఇబ్బందులతో జీవనం కొనసాగిస్తున్నారు. అశోక్ భార్య జ్యోతి, ముగ్గురు పిల్లలు దీక్ష, పూర్ణిమ, అరుష్, దేవాంశ్ చంపాపేటలో నివాసం ఉంటున్నారు. మనోజ్ హోక్ సంస్థ వారు వెంటనే స్పందించి పిల్లల భవిష్యత్తుకే వారికి కావలసిన బుక్స్, స్కూల్ ఫీజులను చెల్లించింది. అలాగే భవిష్యత్తులో కూడా అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఇలాంటి పరిస్థితులు ఎవరైనా ఉన్నా మా సంస్థకి తెలియజేయాలని మనోజ్ హోక్ సంస్థ ప్రతినిధులు తెలిపారు. శంషాబాద్ మెయిన్ రోడ్డుపై ఏబీవీపీ విద్యార్థులు ధర్నా నిర్వహించారు. పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే క్లియర్ చేయాలని డిమాండ్ చేశారు. ధర్నాలో సుమారు రెండు వేల మంది విద్యార్థులు పాల్గొన్నారు. దీంతో కొద్దిసేపు భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. పెండింగ్ స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలని విద్యార్థులు నినాదాలు చేశారు. లేని ఎడల నిరసనలను కొనసాగిస్తామని హెచ్చరించారు. హైదరాబాద్లోని హాస్టల్స్లో పోలీసులు తనిఖీలు నిర్వహించారు. పంజాగుట్ట పరిధిలోని పలు హాస్టల్లో పోలీసులు విస్తృత తనిఖీలు చేపట్టారు. ఏసీపీ మోహన్ కుమార్ ఆధ్వర్యంలో ప్రత్యేక బృందాలుగా ఏర్పడి సోదాలు జరిపారు.
ఇటీవల హాస్టల్లో ఉంటూ డ్రగ్స్ సప్లై చేసిన ముఠాను పట్టుకున్నారు పోలీసులు. హాస్టల్లో జరిగే అసాంఘిక కార్యక్రమాలపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అమీర్పేటలోని ఓ హాస్టల్లో వారం వ్యవధిలో ఓ మర్డర్, దొంగతనం జరిగిన పరిస్థితిపై పంజాగుట్ట సీఐ శోభన్ మాక్ నిర్వహించారు. నేర నియంత్రణలో భాగంగా హాస్టల్స్లో ముందస్తు తనిఖీలు చేస్తున్నామని తెలిపారు. అనుమానాస్పద వ్యక్తులకు రూమ్స్ ఇవ్వడంపై ఆరా తీస్తున్నామని హాస్టల్స్ నిర్వాహకులను సైతం విచారించామన్నారు.
జరిగింది. ఈ తనిఖీల ముఖ్య ఉద్దేశం ఏంటంటే నేర నియంత్రణ, అది డ్రగ్స్ కావచ్చు, దొంగతనాలు కావచ్చు, ఎటువంటి వారు ఉంటున్నారు, యాజమాన్యాలు ఎటువంటి రక్షణ చర్యలు తీసుకుంటున్నాయి, అట్లనే దాంట్లో ఉంటున్న విద్యార్థులు కావచ్చు, లేకపోతే ఉద్యోగస్తులు కావచ్చు, ఎటువంటి సెన్స్ ఆఫ్ సెక్యూరిటీతో ఉన్నారు అన్న విషయాలు తెలుసుకోవడం గురించి, అట్లనే నేరాలను నియంత్రించాలనే ఉద్దేశంతో ఈ ముందస్తు తనిఖీలు చేపట్టడం జరుగుతుంది. గతంలో జరిగిన సంఘటనల దృష్టిలో ఉంచుకొని మేము ఇదివరకే హాస్టల్ మేనేజ్మెంట్ వాళ్ళతోటి మీటింగ్ ఏర్పాటు చేసి దాంట్లో వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దాంట్లో ముఖ్యమైన ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే సెక్యూరిటీ గార్డును ట్వంటీ ఫోర్ బై సెవెన్ పెట్టుకోవాలని చెప్పేసి, అట్లనే సీసీటీవీ కెమెరాలను అన్ని ఏరియాస్ అన్ని రూమ్లు కవర్ అయ్యే విధంగా పెట్టుకోవాలి, థర్టీ డేస్ బ్యాకప్ ఉండాలని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాము. దాంట్లో ఎవరెవరు ఎవరైతే ల్యాప్సెస్ ఉంటాయో వాళ్ళ మీద తప్పకుండా చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఎన్ని హాస్టల్స్ చేసారు సార్?
ఇప్పుడు ఈరోజు రెండు హాస్టల్స్ తనిఖీ చేసినాము. ఈ హాస్టల్సే కాకుండా మాకు కొన్ని ఇదివరకు జరిగిన విషయాలను దృష్టిలో పెట్టుకుంటే లాడ్జ్లు, హోటల్స్లో కూడా తనిఖీలు చేపట్టడం జరుగుతుంది త్వరలోనే.
అను అనుమాస్పదంగా ఏమైనా?
ఏం లేదు.
మొత్తం ఎంతమంది సిబ్బంది పాల్గొన్నారు సార్ ఇందులో?
ఈ
మొత్తం ఎంతమంది టీంలు కలిసి చేస్తున్నారు?
ఏసీపీ గారు, మా పంజాగుట్ట ఏసీపీ సారు, మా ఎస్ఐలంతా మరియు ఒక ఇరవై రెండు మంది సిబ్బంది పార్టిసిపేట్ చేశారు.
గత నాలుగు రోజుల క్రితం ఎస్ఎన్ఆర్లో కూడా డ్రగ్స్ గాంజా దొరికింది. అలాంటివి ఏమన్నా మీకు ఏమన్నా నోటీస్కి వస్తే ఏం చేస్తారు?
ఈ తనిఖీలలో ఇప్పుడైతే ఏమి దొరకలేదు అటువంటి.
ఎన్ని రోజులు చేస్తారు సార్?
ఓ హోటల్ వద్ద కస్టమర్లకు నిర్వాహకులకు జరిగిన చిన్నపాటి వివాదం హత్యాయత్నం వరకు వెళ్ళింది. ఇందులో ఒకరి పరిస్థితి విషమంగా ఉండగా మరో నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. ఈ ఘటన పటాన్చెరు పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. పటాన్చెరువు మండలం రుద్రారం గ్రామ శివారులో ఉన్న పట్నం హైవే హోటల్లో భోజనం చేసేందుకు లక్షారం గ్రామానికి చెందిన కొంతమంది వచ్చారని పోలీసులు తెలిపారు. హోటల్లో చిరిగిపోయిన ప్లేటు ఇచ్చారని, ఆహారం చల్లారిపోయిందని సర్వర్తో గొడవ పడ్డారని అన్నారు. దీంతో రుద్రారం గ్రామానికి వంశీతో పాటు హోటల్ నిర్వాహకులు దాదాపు పదిహేను మందికి పైగా వచ్చి లకారం గ్రామస్తులపై కట్టెలతో, రాడ్లతో దాడి చేసి హత్యాయత్నానికి దిగారని అన్నారు. దీనిపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
చెక్ చేసుకోమను, సీసీ టీవీ ఫుటేజ్ చెక్ చేసుకోమను.
ఫుటేజ్ చేయమని చెప్పిన అప్పుడే.
ఈయన ఈయన విడిపోయడానికి పోయిండు.
పోయినాం వాడి కోట్ల కాడికి. కోట్లకి ఒకసారి కొట్లాట అయిపోయింది. వాళ్ళని సంజాయించడం, వీళ్ళ సమయం బయటికి తీసుకొని వచ్చినాం. ఆ పని వాళ్ళు వాళ్ళు అందరూ ఆఫ్ చేసి ఆ పని మేము మేము అందరూ బయటకు వచ్చాం. నేను, రాజిరెడ్డి, మళ్ళీ అందరూ బయటకు వచ్చాం. రాగానే ఇప్పుడు వంశంట మన గ్రామ పంచాయతీ మెంబర్ అంటే ఆయన వార్డు మెంబర్ వంశంట అక్కడ నుంచి ఒక ఇరవై మందిని కట్టేసుకొని వచ్చారు.
వార్డు మెంబర్ వంశీ వాళ్ళ తమ్ముడు
మొత్తం ఇరవై కట్టేసుకొని వాళ్ళు ఎట్లా కొట్టారంటే మన బీభత్సం కొట్టారు సార్ మమ్మల్ని. సినిమాలో ఎట్లా కొడుతుంటే రాయలసీమలో కొట్టుకున్నాడు.
కాలు మోక్తి కాలు మోక్తి
చెప్పు, మీది ఎవరు?
లగడారమ్మ నేను మాజీ ఉప సర్పంచ్ మల్లేశ్వరం.
మళ్ళీ ఇప్పుడు.
ఉన్నాయి పరిచయాలు.
పరిచయం ఉన్నా కొట్టారు సార్. వద్దు వద్దు తమ్ముడు, వద్దు తమ్ముడు, నేను నన్ను గుర్తుపడతానంటే కూడా కొడుతున్నారు వచ్చి.
వాళ్ళు యూత్, ఆ యూత్ వీళ్ళకి పరిచయం లేదు, లీడర్ పరిచయం.
మా మా మాజీ సర్పంచ్ అన్న కూడా ఎంబడబడి కొట్టిర్రంట ఆయన రాజిరెడ్డి.